వ్యూహం కూడా అంటారు కదా! మహారాష్ట్రలో అలాగే చేసింది బీజేపీ అని.
అంత సీన్ ఏం లేదండి. బేసిక్గా అక్కడ పవన్ కళ్యాణ్ ఒకవేళ మీరు చెప్పినట్టు అదే నిజమైతే కనుక పవన్ కళ్యాణ్ ఏమని చెప్పాడు నిన్న?
హ్మ్.
ఇది వెంటనే కాదు 10 ఏళ్ల పొత్తు అన్నాడు. అంటే 10 ఏళ్ల దాకే కాపు ముఖ్యమంత్రి ఈ సీన్ అన్ని పక్కన పెట్టేయాలి.
హ్మ్. హ్మ్.
10 ఏళ్ల తర్వాత శాశ్వతంగా వీళ్ళకే ముఖ్యమంత్రులు ఇస్తారా?
అవును. హ్మ్.
ఇవ్వరు కదా.
హ్మ్.
అప్పుడు ఇంకొక 5 ఏళ్ళది కూడా వదిలేయాలిగా, ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళు.
హ్మ్.
అంటే కాపు ముఖ్యమంత్రి అనే పదాన్ని వదిలేసేయండి.
అంటే ఇప్పటితో అయిపోలేదు. మన బలం ఇంకా పెరుగుతది. ఈ 10 ఏళ్లలో మనం అధికారంలోకి వచ్చే స్థాయికి ఎదుగుతాం అనేది ఆయన క్యాడర్‌కి చెప్తున్న మాట.
అదే అంటే అప్పుడు అధికారంలోకి వచ్చే స్థాయికి 10 ఏళ్ళు పడుతుంది. 10 ఏళ్ల తర్వాత ఈయనకి ఇస్తాడు ఎవడన్నా?
అంతే ఆయన. హ్మ్.
అప్పుడు కూటమిలో ఉన్నప్పుడు నువ్వు అధికార కూటమిలో ఉన్నావు, మనమేమి నోట్లో ఏలెట్టుకుని బతకట్లేదు కదా రాజకీయాల్లో.
అంటే మేబీ అప్పుడు ఇండివిడ్యుయల్‌గా. హ్మ్. హ్మ్. అవును.
నువ్వు అధికార కూటమిలో ఉన్నావు, 10 ఏళ్ల తర్వాత అధికార కూటమి ఫెయిల్ అయిందంటే 5 ఏళ్లకే సహజంగా లెక్క తీస్తున్నాం కదా ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
కొన్ని 10 ఏళ్ళు అనుకున్నట్టు ఈయన అనుకున్నట్టు 2 టర్మ్స్ వచ్చేసారు అనుకుందాం.
హ్మ్.
ఆ తర్వాత సక్సెస్ అయింది అనుకుందాం ఆ కూటమి, అప్పుడు ఇక పవన్ కళ్యాణ్కి ఎందుకు ఓటేయాలి?
హ్మ్. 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 అవును.
ఫెయిల్ అయింది అనుకుందాం, ఫెయిల్ అయినప్పుడు ఈయన అందులో ఉన్నప్పుడు ఈయనకి ఎందుకు ఓటేయాలి?
హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్గా తన సత్తా చూపెట్టుకోవడానికి ఏముంటుంది?
అవును.
ఫెయిల్యూర్ ఏమో వాళ్ళ మీద కేసి సక్సెస్ ఈయన మీద కేసుకోవాలి. అది ఎట్టాగా చంద్రబాబు అక్కడ ఉంది బేసిక్, ఈయన వల్ల ఏమవుతుంది ప్రాక్టికల్గా?
అవును. హ్మ్. హ్మ్.
ఈయన కనుక ఇండివిజువాలిటీతో 50 సీట్లు కనుక పవన్ కళ్యాణ్ సాధించాడు అనుకోండి, 50 అసెంబ్లీ సీట్లు ఒక 10 పార్లమెంటు సీట్లు కనుక ఈయన సాధించగలిగితే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్.
హ్మ్. హ్మ్.